హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరికీ కూడా wish you happy new year అనమాట. Belated happy new year. ఎందుకంటే న్యూ ఇయర్కి నేను మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను, ఓన్లీ సాయిబాబా పూజ ఒక్కటే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం న్యూ ఇయర్కి నేను ముగ్గులు అవి ఎలా వేసుకున్నాము అన్నీ అయితే కొంచెం చూపిస్తున్నాను. అండ్ ఆల్సో నేను పువ్వులు తెచ్చుకున్నాను వాళ్ళ ఇంటికాడ నుంచి, ఆ ఫ్లవర్ గార్డెన్ అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ముగ్గులు అయితే ఇవి వేసాను. తర్వాత నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కంపల్సరీగా మా మదర్ అయితే ప్రతి ఇయర్ కూడా దీపారాధన అయితే చేస్తారనమాట. ఆ దీపారాధన అయితే చేశారు కంపల్సరీగా. బిఫోరే అన్నీ అరేంజ్ చేసుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు, పువ్వులు అవి అన్నీ దేవుడికి పెట్టుకొని అప్పుడు దీపారాధన అయితే చేస్తారు. కంపల్సరీగా ఏది ఉన్నా లేకపోయినా సరే మేము కేక్ కటింగ్ అండ్ దీపారాధన అయితే చేస్తామన్నమాట. నేనైతే ఇప్పుడు పువ్వులు దేవుడు నేను రోజు డైలీ దీపారాధన చేసి చూపిస్తాను కదా వీడియోస్, దానికోసం అయితే ఫ్లవర్స్ అయితే ప్లక్ చేస్తున్నాను. దేవుడి కోసం అయితే పువ్వులు తెంపుతున్నాను. ఇదైతే మదర్ వాళ్ళ గార్డెన్ అనమాట. మా ఇంటి దగ్గర అయితే పువ్వులు ఉండవు, అన్నీ నేను కొనుక్కుంటాను. వాళ్ళ ఇప్పుడిప్పుడే వేస్తున్నాను నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి మొక్క, చెరుకు మొక్క అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర ప్లాంట్స్ అయితే. ఇప్పుడైతే కనకాంబరాలు తెంపుతున్నాను. రోజెస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రోజ్ ప్లాంట్స్కి అయితే చాలా ఫ్లవర్స్ అయితే పూస్తాయి. ఇప్పుడైతే టూ ఫ్లవర్స్ పూసాయి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. తిను మా వదిన అనమాట. ఇవి నీల గోరింట అంటారు కదా, అవి అన్నమాట. ఇది ఒడియా వాళ్ళు గోరింటాకు కింద పెట్టుకుంటారు ఈ ఆకుని పెద్ద కోడలు. నెక్స్ట్ ఇగో ఈ బంతి పూలు అనమాట, డెకరేషన్ కోసం అయితే యూస్ చేస్తాము. వీళ్ళైతే ఫ్లవర్స్ ఎక్కువగా కొయ్యరు, ఎందుకంటే వీళ్ళకి మందార చెట్లు ఉన్నాయి, వాటికి ఎక్కువగా పువ్వులు పూస్తాయి. ఆ మందార చెట్లు పువ్వులు అయితే పెడతారు. ఇవైతే అలా వదిలేస్తారనమాట, బాగుంటుంది అని చెప్పేసి. నేను వచ్చి అయితే అన్నీ తెంపేస్తున్నాను. చూస్తున్నారు కదా, అరటి చెట్లు, జామ చెట్టు అన్నీ. నా పక్కన చూడండి గ్రాస్లా ఉంది కదా, అదైతే లెమన్ గ్రాస్ అనమాట, నిమ్మగడ్డి. ఇదైతే నిమ్మగడ్డి మొక్క. ఇంకా కనకాంబరాలు అక్కడక్కడ మొక్కలు ఉంటే అన్నీ కోసుకున్నాను. చూస్తున్నారా బనానా ఎంత పెద్దది అరటిగెల వేసిందో. కుండీల్లో అయితే వేస్తారు చామంతులు అనమాట. వీళ్ళకి ఎక్కువ ప్లేస్ ఉండదు, అయినా సరే ఎక్కడ చూసినా మొక్కలు మాత్రం పెడతారు. మమ్మీకి చాలా ఇష్టం మొక్కలంటే. చూస్తున్నారా పుదీనా అనమాట. ఇక్కడ చామంతులు ఇంకా చాలామంది పట్టుకెళ్ళారు, అందుకే లేవు. ఎందుకంటే నేను వస్తానని అనుకోలేదు, మమ్మీ ఇచ్చారనమాట, లేకపోతే చాలా ఎక్కువ ఉంటాయి.
త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. వైట్, ఆరెంజ్లోని shade, white and pink shade, pure white ఒకటి ఉందన్నమాట. నెక్స్ట్ మొరం తెంపాను. ఇదైతే గొబ్బి చెట్టు అంటారు కదా, అదనమాట. ఆ గొబ్బి చెట్టు చూస్తున్నారు కదా, నేను పట్టుకున్నాను. అది కార్తీక మాసంలో పూస్తాయి అన్నమాట. అది శివుడికి పెట్టుకుంటారు. ఇది చూస్తున్నారు కదా లెవెండరీ. లెవెండరీ మొక్క అంటే అందరికీ తెలిసే ఉంటుంది. మొరం దవనం ఎలాగో అలాగే లెవెండరీ అనమాట. చాలా సువాసన అయితే వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట స్మెల్ అయితే. నెక్స్ట్ ఇది ఈస్టర్ లిల్లీ అంటారు, ఈస్టర్ లిల్లీ అనమాట. ఇది బజ్జీ మొక్క అంటారు. బజ్జీలు వేసుకుంటారు, వాము చారు పెట్టుకుంటారు, వామాకు కూడా అంటారనమాట దీన్ని. ఇవన్నీ చూస్తున్నారు కదా, వీళ్ళు చిన్న చిన్న ట్రేస్లోనే పెంచుకుంటున్నారన్నమాట. నుయ్య, ఇది నుయ్యకి అంటే వీళ్ళు వాటర్ వాటర్ మోటార్ ఉంటుంది అండ్ పైప్ ఉంటుంది, కానీ నుయ్య ఉంది అలాగే ఉంచేసారనమాట. పూజలు అయితే చేస్తారు ఎక్కువగా, మమ్మీ వాళ్ళు పూజలు చేస్తారనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ తులసి చెట్టు. నెక్స్ట్ ఇదైతే హైబిస్కస్ అనమాట. మా పాప అయితే తెంపేసింది ఫ్లవర్స్ అన్ని. హైబిస్కస్ పింక్ కలర్, ఇదైతే రెడ్ కలర్ అనమాట. నేను అన్నానని చూపించడానికి లేవు అన్నానని మళ్ళీ పెట్టింది అక్కడ ఫ్లవర్ అయితే. ఇది రెడ్ కలర్ హైబిస్కస్, చాలా పూస్తాయి ఈ చెట్టుకైతే. నెక్స్ట్ ఇది నందివర్ధనం అంటాం కదా, అది చూసారా. ఎక్కడ చూసినా ప్లాంట్సే ఉంటాయి వీళ్ళకి, ఎక్కువగా ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కాటన్స్ అవి చూస్తున్నారు కదా, చీమ దుంపలు అంటాం కదా, అవి చాలా బాగుంటాయి అన్నమాట ప్లాంట్స్. ఇంకా మమ్మీ అన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా వేసింది, ఎందుకంటే పెద్దగా అయిపోయాయని మళ్ళీ కొత్తగా వేశారనమాట. లేకపోతే ఇంకా చాలా బాగుంటాయి. నేను కూడా ఇప్పుడిప్పుడే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే దేవుడికి చాలా ఎక్కువ ఫ్లవర్స్ పడతాయి కదా పూజలకి, అందుకని అయితే ఇప్పుడే వేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్లవర్స్ అయితే ఇన్ని వచ్చాయి. నెక్స్ట్ చూసారా, ఇవి జొన్నలు అనమాట. ఒకే చెట్టుకి ఫస్ట్ ఒక కేజీ కాసాయి అంట, ఇప్పుడు చూసారా ఇంకొక కేజీ అవుతాయి ఇవి. ఇవి ఉన్నాయి. నెక్స్ట్ రోజెస్ అన్నీ దేవుడికి పెట్టినవన్నీ ఎండబెడతారనమాట. ఇవి మనం ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇంకా మేరీగోల్డ్ బంతి పువ్వులు అయితే మనం మొక్కలు అయితే వేసుకోవచ్చు అనమాట. విత్తనాల కోసం ఎండబెట్ ఎండబెట్టారు. నెక్స్ట్ ఇగో ప్లాంట్ చూపిస్తుంది మా అమ్మాయి, జొన్న చెట్టు, పపయా ప్లాంట్స్, కోకోనట్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట. చిన్న ప్లేసే కానీ వాళ్ళు చాలా మొక్కలు అయితే పెంచుతున్నారు. ఈరోజు నేచర్ డే కూడా కదా, అందుకే నేను నేచర్ అంతా చూపించాను ఫ్రెండ్స్. చూసారా, వాళ్ళ చాలా చిన్న ప్లేస్లోనే ఇన్ని మొక్కలు అయితే పెంచుతున్నారు. చాలా బ్యూటిఫుల్ అనిపించింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching this video.